గేమ్ చేంజర్ తరువాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న సినిమా పెద్ది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా ఈ చిత్రానికి దర్శకుడు. ఇది రామ్ చరణ్ కెరీర్లో పదహారవ చిత్రం. గ్రామీణ వాతావరణంలో జరిగే స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో పెద్ది సినిమాను తెరకెక్కిస్తున్నట్లుగా ఫిలిం నగర్ టాక్. ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ స్టార్ హీరోయిన్ జాన్వీ కపూర్ నటిస్తున్నారు. ఇక కన్నడ సూపర్ స్టార్ డాక్టర్ శివరాజ్ కుమార్ పెద్దిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ, జగపతి బాబులు కూడా ఇందులో ఉన్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహ్మాన్ స్వరాలు అందిస్తుండగా Mythri Movie Makers భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని పెద్ది సినిమా నుంచి first shot release date glimpse ను మేకర్స్ విడుదల చేశారు. ఇక ఆ వివరాల్లోకి వెళితే, చరణ్ కోసం ఎప్పుడో కథ రెడీ చేసిన బుచ్చిబాబు ఆయన కోసం నెలల పాటు వెయిట్ చేశారు. మధ్యలో గేమ్ చేంజర్ షూటింగ్ ఆలస్యం కావడంతో బుచ్చిబాబు ప్రాజెక్ట్ వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఎట్టకేలకు ఈ సినిమా ఇటీవల సెట్స్ మీదకి వెళ్లడంతో బుచ్చిబాబు ఖుషి అవుతున్నారు. సినిమాను కూడా వేగంగా షూట్ చేస్తున్నారు డైరెక్టర్. తొలుత RC sixteen వర్కింగ్ టైటిల్ తో షూటింగ్ జరుపుకుంటూ ఉండగా ఇటీవల రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా సినిమా టైటిల్ ను రివీల్ చేశారు. అదే పెద్ది. ఈ సినిమాలో రామ్ చరణ్ ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన గ్రామీణ కుర్రాడిగా రగుడ్ లుక్ లో కనిపిస్తున్నారు. ముక్కు పుడక, నోట్లో చుట్టతో మాస్ లుక్ లో అదరగొట్టేశారు. ఇప్పటికే విడుదలైన చరణ్ పోస్టర్స్ ఆకట్టుకున్నాయి. ఇక రంగస్థలం ఛాయలు కూడా పెద్ది మీద కనిపిస్తున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పెద్దిలో ఫస్ట్ షాట్ డబ్బింగ్ పూర్తి చేసినట్లు రామ్ చరణ్ ఇప్పటికే ప్రకటించారు. దీనిని బట్టి బుచ్చిబాబు షూటింగ్ ను ఏ విధంగా పరుగులు పెట్టిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక త్వరలోనే పెద్ది మరో షెడ్యూల్ కు రంగం సిద్ధం చేసుకుంటోంది. శంకర్ దర్శకత్వంలో వచ్చిన గేమ్ చేంజర్ డిజాస్టర్ నేపథ్యంలో పెద్ది ఘన విజయం సాధించాలని రామ్ చరణ్ అభిమానులు కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు పెద్ది పోస్టర్స్ మాత్రమే రిలీజ్ కాగా ఈ సినిమాను ఎప్పుడు విడుదల చేస్తున్నారు, చరణ్ పాత్ర ఎలా ఉండనుంది అని అభిమానులు ఎదురుచూస్తున్నారు. దీనికి చెక్ పెడుతూ శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా Peddi first shot release date glimpse లో అన్ని ప్రశ్నలకు సమాధానమిచ్చారు మేకర్స్. అరవై నాలుగు సెకండ్ల నిడివితో వచ్చిన పెద్ది ఫస్ట్ షాట్ గ్లింప్స్ లో ఒకటే పనిచేసేనీకి, ఒకటే నాగ బతికేనీకి ఇంత పెద్ద బతికెందుకు, ఏదైనా ఈ నేల మీదున్నప్పుడే చేసేయాలి, పుడతామా ఏంటి మళ్ళీ అంటూ ఉత్తరాంధ్ర యాసలో చరణ్ చెప్పిన డైలాగ్ అదిరిపోయింది. ఆ వెంటనే పొలాల్లో నుంచి పరిగెత్తుకొస్తూ ధాన్యం బస్తాను చించి దాన్ని చేతికి గ్లౌజుల మాదిరిగా చుట్టుకొని చరణ్ బరిలో అడుగుపెట్టి బ్యాట్తో బాల్ను సిక్సర్ కొడతాడు. చివరిలో రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా పెద్దిని విడుదల చేస్తామని మేకర్స్ అనౌన్స్ చేశారు. చూస్తుంటే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసేలా ఉంది. ఇక మ్యాస్ట్రో ఏఆర్ రెహ్మాన్ అయితే ఇంటర్నేషనల్ రేంజ్ లో బీజిఎం ఇచ్చారు. రత్నవేలు సినిమాటోగ్రఫీ సినిమాకు ప్లస్ పాయింట్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఫస్ట్ షాట్ ను రత్నవేలు, రెహమాన్లు కలిసి ఎవరెస్ట్ మీద నిలబెట్టారు. ఈ గ్లింప్స్ తో చరణ్ అభిమానులకు ఒక నమ్మకం వచ్చిందంటూ ఫిలిం నగర్ లో డిస్కషన్ నడుస్తోంది.